పేర్లు రాసుకుంటారంతా.
డెవలప్మెంట్ కోసం కావచ్చు, అన్ని రకాలుగా ఒక చైతన్యం కోసము, అభివృద్ధి కోసము ఒక వేదిక కావాలి. దానికి ఆ భగవంతుడి ఆలయం నిర్మించుకోవడం ద్వారా, దాని ద్వారా మిగిలిన కార్యక్రమాలు చేయడానికి, సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయడానికి అది వేదిక అవుతుందని ఒక మంచి సంకల్పంతో, ఆశయంతో కొన్ని సంవత్సరాల క్రితము ఇక్కడ శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి పూనుకోవడము, ఆ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దల సహకారంతో, దాతల సహకారంతో ఈరోజు ఒక గొప్ప ఆలయ నిర్మాణం జరగడము, ఆ దేవదేవుడు ఇక్కడ పూజలు అన్ని రకాలుగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక దేవాలయం అంటే, శ్రీకృష్ణ భగవానుడంటే కేవలము ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్కరికో సంబంధించింది అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో వాటికి వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే ఆశయంతో, ఏ లక్ష్యంతో అయితే ఇక్కడ ఆలయం నిర్మించారో, ఆలయంతో పాటు మిగిలిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపం నిర్మాణం కావచ్చు, గోశాల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పేదలకు, విద్యార్థులకు అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు చేసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా విజయవంతంగా ముందుకెళ్ళాలంటే ఈ కార్యక్రమానికి ఏ ఒక్కరి వ్యక్తిగత నిర్ణయమో లేదా వ్యక్తిగత అభిప్రాయాలో లేదా రాజకీయాలో లేదా వర్గాలో ఇలాంటివి ఏవీ చూడకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ అనేక రకాల సేవా కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇక్కడ మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా అది కమ్యూనిటీ అభివృద్ధితో పాటు మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనేది సంబంధించి ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు. చాలా వరకు ఈ కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది, అదేవిధంగా కళ్యాణ మండపం నిర్మాణం పెండింగ్ ఉందని చెప్పి, సో వీటన్నింటికీ కూడా నా వంతు సహకారంగా ఒక 10 లక్షల రూపాయలు కూడా వెంటనే నేను పంపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో నాకు ఎటువంటి రాజకీయ స్వార్థం కానీ వ్యక్తిగత స్వార్థం కానీ లేదనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పెట్టాలని ఇంకొకటని ఇంకొకటని నా గురించి ఇక్కడ నేను దీన్ని అడ్డం పెట్టుకొని ఏనాడు రాజకీయ లబ్ధి పొందాలని కానీ లేదా కులాన్ని అడ్డం పెట్టుకొని నేను ఎదగాలని కానీ లేదు, ఇలాంటి కార్యక్రమాలకి ఏ రోజు నాకు అలాంటి ఆలోచనలు రాలేదు, ఇంక ముందు కూడా రావు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ.